హే గాయ్స్, దేవర ఈవెంట్ రద్దు అసలు రీజన్ ఇదే. మొన్నటికి మొన్న అల్లు అర్జున్ను టార్గెట్ చేశారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ని లక్ష్యంగా చేసుకున్నారా అంటే అవుననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జానీ మాస్టర్ వ్యవహారంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను కొందరు టార్గెట్ చేసి రచ్చ చేశారు. ఇక బన్నీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. తాజాగా ఎన్టీఆర్ను కొందరు కావాలనే టార్గెట్ చేశారని ఆరోపిస్తున్నారు. దేవరా మూవీ ప్రీ రిలీజ్ షోలో కొందరు చొరబడి రచ్చ చేయడం ఇదొక సంచలనంగా మారిపోయింది. దీంతో భద్రతా కారణాల రీత్యా ఈ ఈవెంట్ అయితే రద్దు చేయడం జరిగింది. అయితే ఇదంతా పక్కా ప్లాన్తో చేశారంటూ తారక్ అభిమానులు ఆరోపిస్తున్నారు. మరొక వైపు ఈ ఈవెంట్లో శ్రేయాస్ మీడియా అత్యుత్సాహం కూడా ప్రదర్శించిందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో కెపాసిటీకి మించి పాసులు ఇచ్చినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. వేలాది మంది ఒక్కసారి ఆడిటోరియంలోకి దూసుకురావడంతో పోలీసులు అక్కడ సెక్యూరిటీ అయితే ఇబ్బంది పడ్డారు వారిని అదుపు చేయడానికి. అంతేకాదు, ఇందులో కొంతమంది అసాంఘిక శక్తులు ప్రవేశించి నోవోటల్ అద్దాలు కూడా ధ్వంసం చేశారు. ఈ క్రమంలో కొంతమంది అభిమానులకు గాయాలయ్యాయి. సో దీంతో పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి గాను లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. మరోవైపు కెపాసిటీకి మించి పాసులు ఇష్యూ చేసిన శ్రేయాస్ మీడియా పైన కేసు నమోదు చేయాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు.